కాబట్టి మిత్రులారా, ఈరోజు వీడియోలో blue star inverter AC యొక్క రిమోట్ యొక్క అన్ని బటన్లు మరియు ఫంక్షన్ల గురించి చాలా వివరంగా మరియు సరళమైన పదాలలో నేను మీకు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మీరు రిమోట్లో పవర్ బటన్ను చూడవచ్చు. దీనితో మీరు ఏసీని ఆన్ మరియు ఆఫ్ చేయవచ్చు. ఆ తర్వాత తదుపరి button temperature up down button. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత డౌన్ బటన్ను ఎంత ఎక్కువ నొక్కితే ఉష్ణోగ్రత తగ్గుతుంది. తక్కువ ఉష్ణోగ్రత మరింత శీతలీకరణ చేస్తుంది. దీని కనిష్ట ఉష్ణోగ్రత పదహారు డిగ్రీలు. ఇప్పుడు మీరు టెంపరేచర్ అప్ బటన్ను ఎంత ఎక్కువ నొక్కితే ఉష్ణోగ్రత పెరుగుతుంది మరియు ఏసీ కూలింగ్ను తగ్గించడం ప్రారంభిస్తుంది. దీని గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీలు. మీకు చల్లదనం కావాలంటే మరియు కరెంటు బిల్లు తగ్గించుకోవాలనుకుంటే ఇరవై ఆరు వాడాలి. ఇది మన శరీరానికి కూడా చాలా మంచి ఉష్ణోగ్రత. మరియు మీరు ఇరవై ఆరు డిగ్రీలలో ఎక్కువ శీతలీకరణను అనుభవిస్తే మీరు మీ ఏసీ యొక్క ఉష్ణోగ్రతను ఇరవై ఏడు డిగ్రీలకు సెట్ చేయవచ్చు. మరియు మీరు ఇరవై ఆరు డిగ్రీలలో వేడిగా ఉన్నట్లయితే మీరు మీ ఏసీ ఉష్ణోగ్రతను ఇరవై ఐదు లేదా ఇరవై నాలుగుకి సెట్ చేయవచ్చు. ఆ తర్వాత తదుపరి బటన్ మోడ్. మోడ్ బటన్లో నాలుగు విధులు అందించబడ్డాయి. మోడ్ బటన్ను నొక్కడం ద్వారా మీరు రిమోట్లో మోడ్ను చూస్తారు. ప్రస్తుతం కూలింగ్ మోడ్లో ఉంది. ప్రస్తుతం Dry మోడ్లో ఉంది. ప్రస్తుతం Fan మోడ్లో ఉంది. ప్రస్తుతం హీటింగ్ మోడ్లో ఉంది. ఇప్పుడు నేను మీకు మోడ్ యొక్క వివరాలను చాలా సరళమైన పదాలలో చెబుతాను. Cool మోడ్లో ఏసీ రిమోట్లోని అన్ని బటన్లు పనిచేస్తాయి మరియు ఈ మోడ్లో ఏసీ చల్లబడుతుంది మరియు Cool మోడ్లో ఏసీ మీ అవసరానికి అనుగుణంగా కూలింగ్ చేస్తుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ Dry. మీరు వర్షాకాలంలో ని ఉపయోగించవచ్చు. వర్షాకాలంలో చాలా తేమ ఉంటుంది మరియు అంటుకునే వేడి ఉంటుంది. కాబట్టి డ్రైలో ఏసీ ఉపయోగించడం వల్ల ఆ తేమ తొలగిపోతుంది. ఆ తర్వాత తదుపరి mode fan mode. A C fan మోడ్లో శీతలీకరణ చేయదు. ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ మాత్రమే నడుస్తుంది. మీ గదిలో ఫ్యాన్ లేదని అనుకుందాం మరియు మీకు ఏసీ కూలింగ్ అక్కర్లేదు మరియు మీరు ఏసీ ఫ్యాన్ని ఉపయోగించాలనుకుంటే మీరు ఫ్యాన్ మోడ్ని ఉపయోగించవచ్చు. తదుపరి మోడ్ హీటింగ్. మీ ఏ హీటింగ్ మోడ్కు మద్దతిస్తే మాత్రమే మీరు హీటింగ్ మోడ్ని ఉపయోగించవచ్చని గుర్తుంచుకోండి. మీ ఏసీ హీటింగ్ మోడ్కు మద్దతు ఇవ్వకపోతే మీరు హీటింగ్ మోడ్ని ఉపయోగించలేరు. మీ ఏసీ హీటింగ్ మోడ్కు మద్దతిస్తే మీరు హీటింగ్ మోడ్ని ఉపయోగించి చల్లని వాతావరణంలో మీ గదిని వేడి చేయవచ్చు. ఆ తర్వాత తదుపరి బటన్ సమ్మర్ కూల్. సాధారణంగా మనం ఏసీని ఆన్ చేసినప్పుడల్లా కంప్రెసర్ మూడు నిమిషాల్లో ఆన్ అవుతుంది. కానీ సమ్మర్ కూల్ బటన్ను నొక్కడం ద్వారా కంప్రెసర్ ఒకటి నిమిషంలో ప్రారంభమవుతుంది మరియు ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ వేగం కూడా గణనీయంగా పెరుగుతుంది. గది మరియు మీ గది చాలా వేడిగా ఉంది మరియు మీరు గదిలో చాలా వేడిగా ఉన్నారు మరియు మీకు శీఘ్ర శీతలీకరణ కావాలంటే మీరు సమ్మర్ కూల్ బటన్ని ఉపయోగించవచ్చు. దీనిలో గది చాలా త్వరగా చల్లబడుతుంది.
ఆ తర్వాత తదుపరి బటన్ Fan స్పీడ్. ఇది ఇండోర్ యూనిట్ నుండి గాలి వీస్తున్న Fan వేగం కోసం. ఇది ఆరు వేగంతో పనిచేస్తుంది. ప్రస్తుతం Fan వేగం ఆటోలో ఉంది. ప్రస్తుతం Fan వేగం సూపర్ హైలో ఉంది. ప్రస్తుతం Fan వేగం హైలో ఉంది. ప్రస్తుతం Fan వేగం మీడియంలో ఉంది. ప్రస్తుతం Fan వేగం లోలో ఉంది. ప్రస్తుతం Fan వేగం సైలెంట్ వద్ద ఉంది. మీరు మీ సౌలభ్యం ప్రకారం Fan వేగాన్ని నియంత్రించవచ్చు. మీరు గదిని త్వరగా చల్లబరచాలనుకుంటే Fan వేగాన్ని సూపర్ హైకి సెట్ చేయండి. తదుపరి బటన్ స్మార్ట్. స్మార్ట్ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ ఆటోమేటిక్ మోడ్లో రన్ చేయడం ప్రారంభిస్తుంది. స్మార్ట్లో మీ ఏసీ స్వయంచాలకంగా పనిచేస్తుంది మరియు ఏసీ దాని స్వంతదాని ప్రకారం పనిచేస్తుంది. మీరులో వేడిగా ఉన్నట్లు అనిపిస్తే మీరు మైనస్లో ఉష్ణోగ్రత అప్ మరియు డౌన్ బటన్తో ఎక్కువ లేదా తక్కువ కూలింగ్ను సెట్ చేయవచ్చు. ఏసీ ఎక్కువ కూలింగ్ని చేస్తుంది. తదుపరి button sleep. Blue Star air కండిషనర్ల లు లోని స్లీప్ మోడ్ సౌకర్యవంతమైన నిద్ర వాతావరణాన్ని సృష్టించడానికి ఉష్ణోగ్రతను స్వయంచాలకంగా సర్దుబాటు చేస్తుంది. ఈ మోడ్ నిర్ణీత వ్యవధిలో ప్రతి గంటకు ఒకటి డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతను పెంచుతుంది. ఇది ఎలా పనిచేస్తుంది? ఈ మోడ్ రాత్రి ఉష్ణోగ్రతలో సహజంగా తగ్గుదలని భర్తీ చేయడానికి ఉష్ణోగ్రతను సర్దుబాటు చేస్తుంది. గది చాలా చల్లగా మరియు అసౌకర్యంగా మారకుండా ఇది నిర్ధారిస్తుంది. ఈ మోడ్ ఏసీ సెట్టింగ్లను మార్చడానికి, నిద్రలేవకుండా నిద్రించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఈ మోడ్ ప్రశాంతమైన, నిర్మలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ మోడ్ తెలివైనది మరియు తక్కువ శబ్దాన్ని ఉత్పత్తి చేస్తుంది. తదుపరి బటన్ వర్టికల్ స్వింగ్. ఇది ఏసీ ముందు భాగంలో ఉన్న స్వింగ్ కోసం బటన్ పైకి క్రిందికి పనిచేస్తుంది. ఈ స్వింగ్ని ఉపయోగించడం ద్వారా ఏసీ యొక్క శీతలీకరణ గదిలో త్వరగా వ్యాపిస్తుంది. మరియు మీరు స్వింగ్ ఫ్లాప్ని ఎక్కడ ఆపివేయాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క స్వింగ్ ఫ్లాప్ అక్కడ ఆగిపోతుంది మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కినప్పుడు స్వింగ్ ఫ్లాప్ స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభమవుతుంది. తదుపరి బటన్ హారిజాంటల్ స్వింగ్. ఇది ఏసీ లోపల స్వింగ్ కోసం కుడి నుండి ఎడమకు పనిచేస్తుంది. ఈ స్వింగ్ని ఉపయోగించడం ద్వారా ఏసీ యొక్క శీతలీకరణ గదిలో త్వరగా వ్యాపిస్తుంది. మరియు మీరు ఎక్కడ స్వింగ్ని ఆపాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క స్వింగ్ అక్కడ ఆగిపోతుంది మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కినప్పుడు స్వింగ్ స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. తదుపరి బటన్ లాక్. మీరు రిమోట్ను లాక్ చేయాలనుకుంటే లాక్ బటన్ను పదిహేను సెకన్ల పాటు ఎక్కువసేపు నొక్కడం ద్వారా లాక్ బటన్ పనిచేస్తుంది. మీ ఏసీ యొక్క రిమోట్ లాక్ చేయబడుతుంది. దీని కారణంగా రిమోట్లోని అన్ని బటన్లు లాక్ చేయబడతాయి. మరియు మీరు రిమోట్ను అన్లాక్ చేయాలనుకుంటే ఈ బటన్ను మళ్లీ నొక్కండి మరియు రిమోట్ అన్లాక్ చేయబడుతుంది. తదుపరి ఫంక్షన్ క్వైట్. క్వైట్ ఫంక్షన్ని ఉపయోగించడం ద్వారా ఇండోర్ యూనిట్ యొక్క Fan వేగం చాలా నెమ్మదిగా మారుతుంది మరియు ఏసీ పూర్తిగా నిశ్శబ్దంగా పనిచేయడం ప్రారంభిస్తుంది.
తదుపరి button I feel. I feel అనేది మీ సౌకర్యం కోసం రూపొందించబడిన చాలా అద్భుతమైన భవిష్యత్తు. సాధారణంగా ఇండోర్ యూనిట్లోనే ఒక సెన్సార్ ఉంటుంది. ఇది ఇండోర్ యూనిట్ చుట్టూ ఉష్ణోగ్రతను కొలుస్తుంది. మీరు కూర్చున్న ఉష్ణోగ్రత ఆవిరి అని కాదు. బ్లూ స్టార్ యొక్క కొన్ని మోడళ్లలో I feel function అందించబడితే ఆ మోడల్లో రెండు సెన్సార్లు ఉంటాయి. ఇండోర్ యూనిట్లో సెన్సార్ వ్యవస్థాపించబడింది మరియు రెండవ సెన్సార్ రిమోట్లో ఇన్స్టాల్ చేయబడింది. తదుపరి button energy saver. Energy saver ఫంక్షన్ని ఉపయోగించడానికి మీరు బటన్ను పదిహేను సెకన్ల పాటు ఎక్కువసేపు నొక్కాలి. అప్పుడు ఎనర్జీ సేవర్ ఫంక్షన్ ఆన్ అవుతుంది. ఎనర్జీ సేవర్ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీలకు సెట్ చేయబడుతుంది మరియు ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ వేగం స్వయంచాలకంగా అమలు చేయడం ప్రారంభమవుతుంది. శక్తి స్పృహ ఉన్న వినియోగదారుల కోసం ఎనర్జీ సేవర్ మోడ్లో ఎనర్జీ సేవర్ తక్కువ విద్యుత్ వినియోగంతో శీతలీకరణను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ఇది శక్తి బిల్లులను తగ్గించేటప్పుడు రోజువారీ ఉపయోగం కోసం గొప్పగా చేస్తుంది. తదుపరి బటన్ డిస్ప్లే. డిస్ప్లే బటన్ను నొక్కడం ద్వారా మీ ఏసీ డిస్ప్లే ఆఫ్ అవుతుంది, కానీ మీ ఏసీ ఆన్లో ఉంటుంది. ఏసీ డిస్ప్లే లైట్ను ఆఫ్ చేయడానికి మాత్రమే మీరు ఈ బటన్ను ఉపయోగించవచ్చు. తదుపరి button auto clean. Auto clean function unit లోపలి భాగాన్ని శుభ్రం చేయడానికి ఏసీ యొక్క శీతలీకరణ యంత్రాంగాన్ని ఉపయోగిస్తుంది. ఇది ఉష్ణ వినిమాయకాన్ని స్తంభింపజేస్తుంది, మంచు పొరలో ధూళి, దుమ్ము మరియు సూక్ష్మజీవులను బంధిస్తుంది. ఉష్ణ వినిమాయకం అప్పుడు వేడెక్కుతుంది, మంచును కరిగించి మురికిని మరియు నీటిని దూరంగా తీసుకువెళ్తుంది. ఆపై డ్రెయిన్ అసెంబ్లీ నుండి స్వయంచాలకంగా ప్రవహిస్తుంది. ఎయిర్ కండిషనర్ స్విచ్ ఆఫ్ అయిన వెంటనే ఇది ప్రారంభమవుతుంది. మొత్తం ప్రక్రియ దాదాపు ఇరవై ఒక్క నిమిషాలు పడుతుంది. డీఫ్రాస్టింగ్ మరియు క్లీనింగ్ కోసం పదిహేను నిమిషాలు మరియు ఎండబెట్టడం కోసం ఆరు నిమిషాలు. తదుపరి బటన్ Timer ఆన్ ఆఫ్లో ఉంది. టైమర్ను సెట్ చేయడానికి మీరు ప్రస్తుత సమయాన్ని రిమోట్లో సెట్ చేయాలి. అప్పుడు మాత్రమే మీరు టైమర్ను ఉపయోగించవచ్చు. రిమోట్లో సమయాన్ని సెట్ చేయడానికి ముందుగా క్లాక్ బటన్ను ఎక్కువసేపు నొక్కండి. ఇప్పుడు రిమోట్ స్క్రీన్పై సమయం రెప్పవేయడం ప్రారంభించినట్లు మీరు చూడవచ్చు. ఇప్పుడు మీరు ప్రస్తుత సమయాన్ని సెట్ చేయండి. ఇప్పుడు మీరు నా మొబైల్లో ప్రస్తుత సమయం రాత్రి పంతొమ్మిది ముప్పై నాలుగు అని చూడవచ్చు. కాబట్టి ఇప్పుడు నేను రిమోట్లోని అప్ మరియు డౌన్ బటన్లను ఉపయోగించి ఉష్ణోగ్రతను పంతొమ్మిది ముప్పై నాలుగుకి సెట్ చేస్తాను. ఇప్పుడు నేను ప్రస్తుత సమయాన్ని రిమోట్లో సెట్ చేశాను. ఇప్పుడు క్లాక్ బటన్ను మళ్లీ నొక్కండి, తద్వారా ప్రస్తుత సమయం సెట్ చేయబడుతుంది. తదుపరి బటన్ Timer ఆన్లో ఉంది. Timer ఆన్ బటన్ను నొక్కడం ద్వారా మీరు రిమోట్లో సమయాన్ని చూడవచ్చు. ని ఆటోమేటిక్గా ఆన్ చేయడానికి మనం ముందుగా Timer ఆన్లో సమయాన్ని సెట్ చేయాలి. రాత్రి పది గంటలకు నా ఏసీ ఆటోమేటిక్గా ఆన్ అవ్వాలని కోరుకుంటున్నాను అనుకుందాం. కాబట్టి ఇప్పుడు నేను రిమోట్లోని అప్ మరియు డౌన్ బటన్లను ఉపయోగించి రాత్రి పది గంటలకు టైమర్ను సెట్ చేస్తాను. ఇప్పుడు నేను రిమోట్లో పది పిఎం సమయం సెట్ చేశాను. ఇప్పుడు మళ్లీ Timer ఆన్ బటన్ను నొక్కండి, తద్వారా పది పిఎం సెట్ అవుతుంది.
ఇప్పుడు Timer ఆఫ్ బటన్ నొక్కండి మరియు Timer ఆఫ్ టైం సెట్ చేయండి. మీరు Timer ఆఫ్ బటన్ను నొక్కిన వెంటనే మీరు Timer ఆఫ్ అయ్యే సమయాన్ని చూడవచ్చు. అది బ్లింక్ అవ్వడం ప్రారంభించింది. మరియు మీరు ఏ సమయంలో మీ ఏసీ స్విచ్ ఆఫ్ చేయాలి అనే దానిపై శ్రద్ధ వహించండి. ఆపై ఆ సమయాన్ని సెట్ చేయండి. నేను ఉదయం ఐదు గంటలకు ఏసీ ఆఫ్ చేయాలి అనుకుందాం. అప్పుడు నేను ఐదు గంటలకు సమయం సెట్ చేస్తాను. ఆపై మీరు Timer ఆఫ్ బటన్ను నొక్కండి. Timer సెట్ చేయబడుతుంది. మీరు రిమోట్లో Timer ఆన్ మరియు Timer ఆఫ్ అయ్యే సమయాన్ని చూడవచ్చు. తదుపరి బటన్ రీసెట్ చేయబడింది. మీ రిమోట్ సరిగ్గా పనిచేయకపోయినా లేదా బటన్లు సరిగ్గా పనిచేయకపోయినా రీసెట్ బటన్ను నొక్కడం వలన మీ ఏసీ రిమోట్ రీసెట్ చేయబడుతుంది మరియు ఏసీ రిమోట్ కొత్తది వలె పనిచేయడం ప్రారంభిస్తుంది. నేను ఇచ్చిన సమాచారాన్ని మీరు అర్థం చేసుకున్నట్లయితే నా వీడియోను లైక్ చేయండి మరియు నా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.